పెద్దాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే ఎన్నికలలో విజయం తమదేనంటూ ఎన్నికల చివరి రోజు ప్రచారంలో ధీమా వ్యక్తం చేసిన వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దౌలూరి దొరబాబు ఈ నెల పదమూడవ తేదీన జరగనున్నటువంటి సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ప్రచారం చివరి రోజు నాడు కాకినాడ జిల్లా సామర్లకోట మండలం వేట్లపాలెం గ్రామం నందు ఎంపీపీ బబ్రాడ సత్యబాబు ఆధ్వర్యంలో బైక్ ర్యాలీతో కూడినటువంటి ప్రచారం అత్యంత ఉత్సాహభరిత వాతావరణంలో ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క ప్రచారంలో డెబ్బై సంవత్సరాలు దాటినటువంటి ముసలివారు సైతం డాన్సులు చేస్తూ దొరబాబుకు ఆశీస్సులను అందజేశారు. అడుగడుగునా గ్రామస్తులు పూలతో స్వాగతాన్ని పలికారు. ఈ యొక్క ప్రచారంలో దొరబాబు కుటుంబ సమేతంగా పాల్గొని ప్రచారాన్ని చేపట్టారు. వేట్లపాలెం ప్రధాన రహదారి దగ్గర గల వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద నుండి ప్రారంభమైనటువంటి ఈ యొక్క ర్యాలీ గ్రామంలోని పొరవీధుల్లో తిరుగుతూ ఎంపీపీ సత్యబాబు ఇంటి వరకు కొనసాగింది. ఈ సందర్భంగా దొరబాబు మాట్లాడుతూ, నలభై సంవత్సరాల తర్వాత స్థానికుడైన నాకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం కల్పించడం జరిగిందని, ప్రజలు ఆశీర్వదిస్తే నియోజకవర్గ ప్రజలకు సేవ చేసుకుంటానని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో నియోజకవర్గంలోని వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, పెద్ద సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యేగా ప్రయత్నిస్తూ ఉన్నారు. అవకాశం వచ్చింది దేవుడి దయ వల్ల, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, పెద్దాపురం నియోజకవర్గ ప్రజల దీవెనలతో మనందరం కూడా అత్యధిక మెజార్టీతో ఫ్యాన్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున పాదాభివందనాలు చేసుకుంటున్నాం. ఏ తమ్ముడిని అడిగినా ఫ్యాన్ గుర్తు, ఏ అన్నని అడిగినా ఫ్యాన్ గుర్తు, ఏ అన్న ఫ్యాన్ గుర్తు, ఏ తాతని అడిగినా ఫ్యాన్ గుర్తు. ఏ.
జెండా ఇక్కడ జెండా పైన ఎట్టుకోవాలా? ఏం కావాలండి నాకు?
ఏమైనా ఓట్లు తీస్తారు, మళ్ళీ కొత్త కట్టుకో కావాలంటే కొత్త కట్టుకు వచ్చి పంచాయతీ ఎలక్షన్ వస్తాయి ఓట్లు.
ఎవరు చెప్పాడు నీకు? నీకు ఎవరు చెప్పాడు?
చంద్రకళ గారు వారి కుమార్తె సార్వత్ర గారితో మన పెద్దాపురం నియోజకవర్గం ముద్దుబిడ్డ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి, మనలాంటి సామాన్య మధ్యతరగతి రైతు కుటుంబంలో మన మధ్య పుట్టి మన మధ్య పెరిగిన మన కౌలూరు దొరబాబు గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తా మన ఓట్లన్నీ కూడా ఫ్యాన్ గుర్తుపై వేసి గెలిపించమని మనందరినీ కోరుతా ఉన్నారు. స్థానికుడు అందరూ ఆలోచించాలి. మన ఐకమత్యాన్ని, మన ఆత్మగౌరవాన్ని రాష్ట్రానికి చాటాలి. బాధ్యతగా మనందరం కూడా స్థానికుని గెలిపించుకోవాలి. మన ఓట్లన్నీ కూడా ఫ్యాన్ గుర్తుపై వేయాలని కోరుతా ఉన్నాం. అందరూ ఆలోచించండి, ఆశీర్వదించండి. మన గౌరవం పెరుగుతుంది. పిలిస్తే పలికేవాడు మన మధ్య పుట్టి మన మధ్య అవసరాలు, ఆపదలు, కష్టాలు మనకు తోడుంటాడు. మన నియోజకవర్గాన్ని మనమే సస్యశ్యామలం చేసుకుందాం. మన గ్రామాలు మనమే సుందరంగా తీర్చిదిద్దుకుందాం.
చిన్నమ్మ, మీ కొడుకు వచ్చాడు. మీ కోడలు శ్రీమతి చంద్రకళ గారిని తీసుకొని, వారి కుమార్తెను తీసుకుని మన కుటుంబానికి వచ్చాడు. మన కుటుంబంతో మన కుటుంబానికి వచ్చాడమ్మా.
మాట్లాడొచ్చేద్దాం.
అడుగడుగునా కూడా అక్క చెల్లెమ్మలందరూ కూడా
జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు గిఫ్ట్ ఇవ్వాలి. ఈరోజు గెలుస్తున్నాం. ఈరోజు నేనే చెప్తున్నా, గెలుస్తున్నాం. ఇంకా భారీ మెజార్టీతో గెలవాల్సిన అవసరం ఉంది. ఎవరైనా సరే పక్క నియోజకవర్గం వాడు, పెద్దాపురం నియోజకవర్గం వాడు చూస్తే కుదరదు అని చెప్పడానికి మనం భారీ మెజార్టీ చేయాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ, పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారికి మీ ఆశీస్సులు ఆశీస్సులు అందరూ కోరుకుంటూ, జై జగన్, జై జగన్. సిద్ధమా? మన సునీల్ గారిని ఎంపీగా చేసుకోవడానికి సిద్ధమా? స్థానికుడైన నాకు ఒక అవకాశం ఇవ్వడానికి సిద్ధమా? మన మన ముఖ్యమంత్రి గారిని మనోత్సవం. జై జగన్.
మన ప్రియతమ నాయకుడు, మనందరి అభిమాన నాయకుడు దవులూరి దొరన్న ఈ విజయోత్సవానికి వచ్చినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నామండి. మరి ఈరోజు రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి ముఖ్యమంత్రి చేసుకోవడానికి, చలమలశెట్టి సునీలని ఎంపీగా గెలిపించుకోవడానికి మీ దావులూరి దొరన్నని, స్థానికుణ్ణి, మనందరిలో ఒక్కరిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవడానికి మనందరం సిద్ధమా?
సిద్ధం. ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఒక కౌరవులకి పాండవులకి జరిగినటువంటి కురుక్షేత్ర సమరం జరుగుతూ ఉంది ఈ ఆంధ్ర రాష్ట్రంలో. మరి దుష్టులందరూ కూడా ఒక పక్కనే, మరి సింహం సింగిల్గా ఇంకో పక్కన నిలబడిన జగనన్న. అటువంటి జగనన్న ముఖ్యమంత్రి చేసుకోవాలి, మరి మన సునీల్ గారిని ఎంపీగా చేసుకోవాలి, దొరన్నని ఎమ్మెల్యే గెలిపించుకోవాలి. ఇలా కుట్ర పూర్తమైన రాజకీయాలన్నీ ఏకమైనప్పటికీ కూడా ఈ రోజు దొరన్న ఒక్కడే సింగిల్ గా వస్తా ఉన్నాడు. పైన దేవుణ్ణి కింద ప్రజల్ని నమ్ముకున్నారు. అలాగనే దొరబాబు గారు కూడా ఇరవై రెండు సంవత్సరాల నుంచి పుట్టిన గడ్డకి ఎమ్మెల్యేగా చెయ్యాలి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని దౌలూరు దొరబాబు గారి సంకల్పంతో ఈ రోజు కుటుంబ సమేతంగా కూడా ఇన్ని రోజులు కూడా ఊరు ఊరు ఇంటింటి గడప గడప కూడా మనందరిగా, మన అమ్మగా, మన తమ్ముడుగా, మన అందర కుటుంబ సభ్యులుగా ప్రతి గడపకి తిరిగినట్టు దొరబాబు గారండి. ఇటువంటి చదువుకున్నటువంటి విద్యావంతుణ్ణి మనం ఎమ్మెల్యేగా గెలిపించుకుంటే మన స్థితిగతులు బాగుపడితే మన నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడుస్తుందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నానండి. మరి దౌలూరు దొరబాబు గారే కాకుండా దౌలూరు దొరబాబు గారు సతీమణి మరి ఇద్దరు పాపలు కూడా ప్రతి గడప గడప చెప్పిస్తా ఉన్నారండి. మరి ఈరోజు యుఎస్ లో ఉన్నటువంటి పాప మా కుటుంబాన్ని, మా నాన్నగారు మమ్మల్ని ఎంత బాగా చూసుకుంటారో నియోజకవర్గంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని కూడా అలాగే చూసుకుంటారు మా నాన్నగారు. మీరందరూ కూడా ఆశీర్వదించండి. మరి సోషల్ మీడియాలో ఆ పోస్ట్ చూస్తే మన అందరం కూడా హృదయం తప్పించిపోయింది. ఇటువంటి నాయకుణ్ణి ఇటువంటి నాయకుణ్ణి మన ఈ ప్రాంత ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి. స్థానికుడిగా ఎన్నో సంవత్సరాల తర్వాత ఒక అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని ఈ ఏట్లపాలెం టీడీపీ కంచుకోటని బీటలు కొట్టి బట్టలు కొట్టి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు మీరందరూ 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 రానున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కూడా దౌలూరు దొరబాబు గారి కుటుంబాన్ని ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ పేరు పేరున హృదయపూర్వకంగా చేతులు జోడించి మీ అందరికీ కూడా పాదాభివందనాలు చేస్తున్నామండి. మీ అందరూ కూడా మన మనకున్నటువంటి రెండు ఓట్లు కూడా ప్యాన్ గుర్తుపై వేసి మరి ప్యాన్ గిరా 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 తిప్పాలంటే అది మన అందరిగా ఉంది. మన దౌలూరి దొరబాబు గారు మన గుర్తు ప్యాన్ అండి, నాలుగో నాలుగో నెంబర్ లో ఉంటుంది. మీ అందరూ కూడా మన అందరికీ చెప్పాలి. మిమ్మల్ని అందరినీ పేరు పేరు తెలుసు తెలియజేసుకుంటూ ఈ రోజు ప్రసా ఈ ప్రచారం ఇన్ని ఊరు ఇన్ని వాళ్ళు తిరిగి ఈ ఏట్లపాలెన్ని మన మధ్యనే మన పెద్ద గ్రామం అక్కడే ముగింపుగా వస్తానని దొరబాబు గారు కుటుంబ సమేతంగా వచ్చినందుకు మా వేట్లపాలెం తరపున మీ కుటుంబానికి మీ బృందానికి అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై జగన్, జై జగన్, జై జగన్, జై సునీల్ అన్న. దౌలూరు దొరబాబు గారి నాయకత్వం, దౌలూరు దొరబాబు గారి నాయకత్వం. ఫ్యాన్.
ఒకవైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. కోరుతా ఉన్నా. ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నది జగను, చెప్పిన మాట.
ఎన్నికల ప్రచారంలో ఆఖరి రోజు అయినటువంటి ఈరోజు భాగంగా సామర్లకోట మండలం వేట్లపాలెం గ్రామంలో నాయకులు, కార్యకర్తలు, ప్రజలతో రోజు రోడ్ షో చేయడం జరిగింది. తెలుగుదేశం ప్రాబల్యం ఉన్నటువంటి వేట్లపాలెం గ్రామంలో కూడా ఈరోజు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఇటువంటి పరిపాలన మేము ఇప్పటి వరకు చూడలేదు, ఇటువంటి సంక్షేమ పరిపాలన ఎప్పుడు చూడలేదు, మరలా జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటామని ఈరోజు ఈరోజు వేట్లపాలెం గ్రామ ప్రజలందరూ కూడా ఈరోజు మాకు స్వచ్ఛందంగా మద్దతు పలకడం జరిగింది. వేట్లపాలెమే కాదు, ఈ పెద్దాపురం నియోజకవర్గంలోని అన్ని గ్రామాలు, అలాగే రెండు పట్టణాల్లోని అన్ని వార్డుల్లో కూడా ప్రజలందరూ కూడా ఈరోజు మాకు మద్దతు ఇస్తా ఉన్నారు. మాకు తప్పకుండా నమ్మకం ఉంది, భారీ మెజార్టీతో ఈ పెద్దాపురం సీట్ ని వైసీపీ కైవసం చేసుకుంటుంది. అలాగే ఈ పెద్దాపురం నియోజకవర్గం కాకుండా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఈరోజు వైసీపీ గాలి బలంగా వీస్తుంది. తప్పకుండా మా జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నట్టుగా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కూడా గెలుస్తామని నమ్మకం మీకుందని తెలియజేసుకుంటూ, అలాగే పెద్దాపురం నియోజక ప్రజలందరికీ కూడా నేను మనవి చేసుకుంటున్నా, నలభై సంవత్సరాల తర్వాత ఒక స్థానికుడికి ఈరోజు ఎమ్మెల్యేగా అయ్యే అవకాశం వచ్చింది. అలాగే ఎన్నో ప్రయత్నాల తర్వాత ఈరోజు ప్రజలకు ఒక మంచి చేయాలనే నేను ఈరోజు ఈరోజు పెద్దాపురం నియోజక వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీరందరూ కూడా మీ ఆదరాభిమానాలు నాకు ఉండాలని, అలాగే మీ అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తుపై వేసి మీకు మన నియోజకవర్గానికి సేవ చేసుకునే అదృష్టం కల్ప కల్పించమని మిమ్మల్ని అందరూ కూడా పేరు పేరున అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటాను. మీ లవ్లు.